Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బిడ్డ, ఒక వ్యక్తి సన్మార్గంలో ధర్మంతో కూడిన జీవనం సాగించడానికి మార్గాన్ని చూపేది భగవద్గీత. గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ పాఠాలు నేర్పిస్తుంది. భగవద్గీత జ్ఞానం వ్యక్తి జీవితాలలో ఎంతో ఉపయోగకరమైనదిగా చెప్పబడుతుంది. గీతలోని సారాంశాన్ని అవగతం చేసుకొని ఆ సూచనల ప్రకారం జీవించే వ్యక్తి జీవితం ఆదర్శప్రాయంగా ఉంటుంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో పాండవరాజు అర్జునుడు చేసే ఉపదేశాలు ఉన్నాయి.
కాబట్టే నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్కదానికి కారణం లేకుండా ఉండదు.
అమూల్యమైన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఆచరించాల్సినవి. ఉత్తమమైన జీవనానికి ఇది మార్గాన్ని నిర్దేశిస్తుంది. గీతలోని వ్యాఖ్యలను అర్థం చేసుకొని అనుసరించడం ద్వారా జీవితంలో ఎంతో ఉన్నతి పొందుతారు. అయితే గీతలో వ్యక్తి కోపానికి సంబంధించి శ్రీకృష్ణుడు కీలక ప్రస్తావన చేశారు. కోపానికి గల కారణాలను వివరించారు. మరి అవి ఏంటో ఇప్పుడు చెబుతాను, తెలుసుకో. మనసులోని బాధను స్పష్టంగా చెప్పలేని వారికే ఎక్కువ కోపం వస్తుందని శ్రీకృష్ణుడు తన భావనలో మనకు తెలియజేశాడు. అయితే భగవంతుణ్ణి ప్రార్థించడం ద్వారా మనిషి విధిరాత మారుతుందని అంటారు. గీత ప్రకారం మనిషి తన మనసుపై పూర్తి నియంత్రణ కలిగి ఉండాలి. దానికోసం నియంత్రించుకోకపోతే మన మనసు మనకే శత్రువులా కనిపిస్తుంది. ఒకరి పరిస్థితి బాగోలేనప్పుడు చూసి నవ్వకూడదు. ఎందుకంటే ఆ చెడు కాలం నవ్వేవారి ముఖాలను గుర్తు చేసుకుంటుంది. నువ్వు ఇష్టపడే వ్యక్తిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి, పరీక్షించడానికి కాదు అని తెలుసుకోవాలి. మనిషి ఎప్పుడూ అహంకారంతో వ్యవహరించకూడదు. అహం అనేది మనిషిని హాని తలపెడుతూ ఉంటుంది. చివరికి ఆ అహంకారమే వారి నాశనానికి కారణమవుతుంది. కావున వీలైనంత వరకు ఆ అహాన్ని అస్సలు దగ్గరికి చేరనివ్వకు. వీలైతే ఇతరులకి సాయం చేయాలి తప్ప నష్టం చేకూర్చే పనులు చేయకూడదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అలాంటి పరిస్థితి తిరిగి నీకు కూడా వస్తుంది. కాబట్టి అన్ని సందర్భాలు అందరికీ అనుకూలంగా ఉండవు. ఈ విషయాలను ఎప్పుడూ నువ్వు దృష్టిలో పెట్టుకొని ఉండాలి. బిడ్డ, నీ జీవితంలో సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి అని బాధపడుతున్నావు కదా. కూర్చుని మాట్లాడుకుంటే పరిష్కారం దొరకని సమస్య అంటూ ఏదీ ఉండదు. ఒక సమస్య అన్నప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా పరిష్కారం ఉంటుంది. ఆ మాటలు పోట్లాడేలా ఉండకుండా పరిష్కారంలో దొరికేలా ఉండాలి అనేది నీ చేతుల్లోనే ఉంటుంది.
అహంకారాన్ని, ఆధిపత్యాన్ని, వ్యామోహాన్ని యుద్ధం దాకా పోతే చివరికి పరాభవం మిగులుతుంది. కాబట్టి ఏదైనా సరే ఒక వ్యక్తులతో కూడిన సమస్య అయితే కూర్చుని మాట్లాడుకొని శాంతవంతంగా తీర్చుకోవాలి. అలా కాకుండా మరి ఏ ఇతర సమస్యలైనైతే నువ్వు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే ఆ పరిష్కార మార్గం దొరుకుతుంది. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్ళు నేర్పుతాయని నీకు తెలుసా? గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పుతుంది. కాబట్టి ఓటమి వచ్చిందని కృంగిపోకూడదు. తర్వాత గెలుస్తానని ఆనందంతో ఉండాలి. స్నేహం నేర్ని పాఠ నే స్నేహం నేర్పని పాఠాలు ఎన్నో జాగ్రత్తలను మోసం నేర్పుతుంది. అందుకే అంటారు ఏది జరిగినా సరే మన మంచికే అని. కాబట్టి ఆ మంచిని మాత్రమే మనం తలుచుకోవాలి. ఏ ఫలితానికి ఎవ్వరూ కారణం కాదు. నీకు జరిగిన ఒక మంచికైనా చెడుకైనా ఇతరులను నిందించటం ఎంత మాత్రమూ మంచిది కాదు. చేసే ప్రతి పని కర్మానుష్కారమై జరుగుతూ ఉంటుంది. చేసిన కర్మ దాని ఫలితాన్ని పరమాత్మకు అర్పించాలి. చేస్తున్న కర్తవ్యం భావన కలిగి ఉండకూడదు. ఏ ఒక్క పరిస్థితిలో కూడా చేసిన కర్మకు ఫలితం ఆశించకూడదు. ఎందుకంటే ఏదో ఒక ఫలితం కోరి కర్మ చేస్తే ఫలితం వస్తుందో రాదో అనే ఒక ఆతృతతో చేస్తారు కాబట్టి ఆ కర్మకు శ్రద్ధతో మనస్ఫూర్తిగా చేయలేరు. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయమని నేను చెప్పేది. ఇక నీ యొక్క గెలుపు కోసం నువ్వు చేయవలసింది నీ మనసులోని సంకల్పం. సంకల్పం అనేది విత్తనం లాంటిది, ఆలోచన అనేది చిగురు లాంటిది, ఆచరణ అనేది మొగ్గ లాంటిది, ఫలితం అనేది పండు వంటిది. సంకల్పంలో నీవు ఎంత గట్టిగా ఉంటావో నీ ఆలోచనలతో అంత గట్టిగా ఉంటావు. ఆ ఆలోచనల సంకల్పంతో నువ్వు ఆచరణలో పెట్టావనుకో, తప్పకుండా విజయం నిన్ను వరుస్తుందని గుర్తుంచుకో. సంతోషం నేర్పలేని ఎన్నో పాఠాలు కన్నీళ్లు నేర్పుతాయి. కాబట్టి కన్నీళ్లు వచ్చాయి అని ఎప్పుడూ ఏడుస్తూ కూర్చోకుండా ఆ కన్నీళ్లను తుడుచుకునే మార్గాన్ని ఆలోచించు. అంతేకాని బాధపడుతూ కూర్చుంటే నీకు పరిష్కారం దొరుకుతుందా చెప్పు? మనసును స్వాధీ స్వాధీనపరుచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనసును జయించలేని వాడికి మనస్సే చాలా పెద్ద శత్రువు. ఈ విషయాన్ని ఎప్పుడు నువ్వు గుర్తుంచుకో. నీ మనసు నీకు ఎప్పుడు బంధువుల స్నేహితుల్లా ఉండాలి తప్ప బాధ పెట్టే శత్రువులా ఉండకూడదు. ఆఖరిగా ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, జీవితంలో సమస్యలు సవాళ్ళు అందరికీ వస్తూ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి పూలబాట కాదు అని గుర్తుంచుకో. ఒకవేళ అంతా సవ్యంగా ఉంటే దాన్ని ఆనందపడు, సవ్యంగా లేదు అన్నప్పుడు సవ్యంగా చేయటానికి ప్రయత్నించు.
దుర్యోధనుడైనా సరే, ధర్మరాజు అయినా సరే అందరూ జీవితంలో దెబ్బలు అనుభవించిన వాళ్ళే. ఏది కూడా సరైనదో నీ మనసుకి బుద్ధికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఆ బుద్ధి చెప్పినట్టే విను. నీ మనసు ఏదైతే అంగీకరించదో అది ఎప్పుడూ చేయకు. వంద తప్పులు చేసిన వాటినైనా మన్నించవచ్చు, కానీ ఒక్కసారి మోసం చేసిన వాడిని క్షమించకూడదు కదా. తప్పులు చేసేవాడైనా మారుతాడేమో, కానీ మోసపు బుద్ధి ఉన్నవాడు ఈ జన్మలో మారడు. అలాంటి వారికి దూరంగా ఉండు బిడ్డ. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్ని అనుభవిస్తారు. కాబట్టి నువ్వు ఎప్పుడూ ఇతరులకి మంచి కర్మనే చేస్తూ ఉండు. మంచి ఫలితాలు భగవంతుడు నీకు అందిస్తాడు. మంచి అవకాశాలతో ఈ sai నిన్ను అందరిలో మంచి స్థాయిలో ఉంచుతాను. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.